మా పిల్లలకి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అంటే దోశ. అవును, మీ పిల్లలకి బాగా ఇష్టపడే బ్రేక్ఫాస్ట్ ఏంటి? మా పిల్లలకైతే దోశ. అందుకే రకరకాలుగా చేస్తుంటాను. అలా అని నేను ఒకేసారి పిండి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఊరికే వేసిన పిల్లలకి ఫుడ్ తినాలంటేనే భయం అయ్యేలాగా ఉండొద్దు. అందుకే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాను. ఈ రోజైతే ఇన్స్టాంట్గా మిల్ మేకర్ దోశ చేశాను. Meal maker very high protein, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. One cup meal maker hot water నుంచి తీసి హాఫ్ కప్పు వరకు సన్న ఉప్మా రవ్వ, అలాగే ఒక గుప్పెడు పల్లీలు, సాల్ట్, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసి దోశ బ్యాటర్ లాగా పట్టేసుకోండి. ఈను అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకటి రెండు కొంచెం కష్టం అవుతుంది. ఇలా క్రిస్పీగా కాకుండా మందంగా వేయండి. సో మందంగా వేస్తే వస్తుంది. క్రిస్పీగా కావాలంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచండి. ఫర్మెంటేషన్ లాగా అయిపోయి చక్కగా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇంకా పల్లి చట్నీ మంచిగా పప్పుల పొడితోటి ఈ విధంగా చట్నీ ఎక్కువ పెట్టి తినిపించేశాను పిల్లలకైతే.